ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంగా దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే క్యూ కడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మరో కేంద్రానికి సంబంధించినటువంటి ఒక బాహుబలి ప్రాజెక్ట్ రాబోతోంది. అందులో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు కేంద్ర నౌకాదళ సిబ్బందితో ఆయన భేటీ కాబోతున్నారు. దుగ్గిరాజపట్నంలో కేంద్ర నౌకాదళానికి సంబంధించినటువంటి మరమ్మతులకు సంబంధించిన ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అన్నట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు పెద్ద ఎత్తున అక్కడ క్యూ కడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్రానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఒక బాహుబలి లాంటి ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి రాబోతూ ఉంది. దుగ్గిరాజపట్నంలో కేంద్ర నౌకాదళానికి సంబంధించినటువంటి మరమ్మతులు, ఈ షిప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన మరమ్మతుల కేంద్రాన్ని అక్కడ ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. ఏంటి సార్, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది? దాని ద్వారా అక్కడ ఏదైనా ఉపాధి అవకాశాలు దక్కేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు
Dugarajapatnam port అనేది అది మనకి విభజన చట్టం హామీ.
సార్?
అది ఆ రోజు రాష్ట్ర విభజన సందర్భంగా మనకి ఇచ్చినటువంటి అనేక ప్రోత్సాహకాలు, అటు పోలవరం కావచ్చు, లేకపోతే విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ ఆపడం, ఇవన్నీ కూడా తీసుకున్నట్టయితే ఆ రోజు మన్మోహన్ సింగ్ ప్రకటించారు ఒక ఆరు సూత్రాలు.
సార్
ఆ రోజు ఏది తొలి ఏడాది ఆర్థిక లోటు మీకు చెల్లిస్తాం, పోలవరాన్ని నేషనల్ ప్రాజెక్టు చేస్తామంటూ దీనికి కూడా ఏది దుగరాజపట్నం పోర్టు అక్కడ ఏంటంటే అది మొన్నే జరిగిపోవాలి. కాకపోతే అక్కడ రామాయపట్నం పోర్టు అభివృద్ధి చేయడం వల్ల, చేస్తుండటం వల్ల దుగరాజపట్నం పోర్టు కొంతకాలం ఆగింది. ఇప్పుడు అక్కడ ఏంటి, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ షిప్ బిల్డింగ్, ఈ రిపేర్, ఈ వర్క్ షాప్ వస్తాం.
సార్.
మూడు వేల కోట్లతో ఇవాళ దుగరాజపట్నంలో అది ఒక కీలక ప్రాజెక్ట్. అంటే ఇక పోర్ట్స్ స్టేట్గా, స్టేట్ ఆఫ్ పోర్ట్స్ ఏది ఆంధ్రప్రదేశ్ అనేది పోర్ట్ బేస్డ్ ఎకానమీ బిల్డప్ చేయటమే లక్ష్యంగా ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఆ కార్గో twenty percent Andhra Pradesh నుంచే ఇవాళ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ జరగాలన్న లక్ష్యంతో మనకు ఆల్రెడీ ఆరు పోర్ట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో.
Sir
ఒకటి మేజర్ పోర్ట్ Visakhapatnam, అవి కాక ఒక ఐదు మైనర్ పోర్ట్స్ ఉన్నాయి.
sir
వాటికి అదనంగా ఇంకొక నాలుగు పోర్ట్లు అసలు శరవేగంగా నిర్మాణం జరుగుతుంది.
ఏది మచిలీపట్నం పోర్ట్ మీకు తెలుసు, బందర్ పోర్ట్, అది ఎప్పటిదో కల.
సార్.
మచిలీపట్నం పోర్ట్ అనేది అది ఒక ఆరు వేల కోట్లతో అది నీకు నెక్స్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోద్ది. అంటే అన్నీ ఇదే వేగంగా కనుక వెళ్తే నీకు twenty twenty six December complete అయిపోద్ది.
సార్.
ఇది బందర్ పోర్ట్ జాతికి అంకితం చేస్తారు ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు. అదేవిధంగా నీకు కాకినాడ గేట్వే, అదొక పోర్ట్ తయారైపోతుంది.
సార్,
నెక్స్ట్ మూలాపేట, శ్రీకాకుళంలో ఆ మూలాపేట పోర్టు కానీ, ఈ రామాయపట్నం పోర్టు, అంటే ఒక నాలుగు పోర్టులకు రెడీ అయిపోతున్నాయి.
సార్, సార్.
అంటే పదహారు వేల కోట్లు అన్నమాట. ఏది ఈ నాలుగు పోర్టుల మీద మనం పెడుతున్నటువంటి ఇన్వెస్ట్మెంట్. నీకు దేశ బడ్జెట్లో నలభై ఐదు వేల కోట్లు ఈ పోర్టుల అభివృద్ధి, నౌకాశ్రయాలు వీటికి కేటాయించిన నేపథ్యంలో అందులో మేజర్ షేర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్కు తెచ్చుకోవడమే లక్ష్యంగా చంద్రబాబు పావులు కదుపుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈయన బలం పైన ఇవాళ మోడీ ప్రభుత్వం ఆధారపడిన నేపథ్యంలో ఇప్పుడు రేపో మాపో మరి ప్రధాని మోడీ మూడోసారి ఆంధ్రప్రదేశ్ వస్తారా? మనం చూసాం ఇప్పటికి రెండు పర్యటనలు.
సార్.
ఒకటి విశాఖపట్నంలో పర్యటన, తొలి పర్యటన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన three point O, Chandrababu four point Ola విశాఖపట్నంలో నీకు రెండు లక్షల కోట్లతో అక్కడ గ్రీన్ హైడ్రోజన్ హబ్, అక్కడ ఎన్టీపీసీ లక్షన్నర కోట్లతో అక్కడ శంకుస్థాపనలు, భూమి పూజ చేశారు. మొన్న లేటెస్ట్గా Amaravati వచ్చారు. Amaravati ఏంటది రీస్టార్ట్, ఆ పునః ప్రారంభం, పనులు నిర్మాణం, అది ఒక లక్ష కోట్లతో అక్కడ కూడా మనం చూసాం.
సార్,
అరవై వేల కోట్లు Amaravati కే, ఒక నలభై వేల కోట్లు ఆ నేషనల్ హైవే ప్రాజెక్టులు అవన్నీ కూడా ఉన్నాయి, రైల్వే లైన్. ఇప్పుడు మరి మూడవ అడుగు ప్రధాని ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు? ఇదేనా ఏది దుగరాజపట్నం పోర్టు మరి శంకుస్థాపనకు వస్తారా?
ఓకే.
అంటే అటు ప్రకాశం జిల్లా ఇవాళ వెనుకబడిన ప్రాంతంగా, అక్కడ నెల్లూరు జిల్లా అటు అవి రాయలసీమకి జారవు, ఇటు కోస్తాలోకి రావు, అటు ఇటు కాని జిల్లాల రెండు, ఏది నెల్లూరును ప్రకాశం.
సార్,
రాయలసీమలాగా మనం చూసాం విభజన చట్టంలో మనకి ఏడు జిల్లాలు నీకు బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్లుగా ప్రకటించారు.
అవును.
ఒక్కో జిల్లాకి యాభై కోట్ల చొప్పున ఏడు యాభైలు మూడు వందల యాభై కోట్లు ఇచ్చుకుంటూ వచ్చారు అప్పట్లో. కొన్నాళ్ళు ఆగింది, మళ్ళీ ఇచ్చుకుంటూ వస్తున్నారు.
సార్.
ఇప్పుడు నీకు ప్రకాశం జిల్లాని కూడా వాటిల్లో చేర్చారు.
సార్.
ఏది ఈ ఏడు కాదు, ఇప్పుడు ఎనిమిది అనమాట. ఇక్కడ మొన్న ఈ ప్రభుత్వం సాధించినటువంటి మరో అచీవ్మెంట్గా దాన్ని చెప్పుకోవాలి.
సార్.
ప్రకాశం జిల్లాని కూడా ఏడు జిల్లాలతో పాటు వెనుకబడిన జిల్లాగా ప్రకటించడం వల్ల దానికి రాబోయే ఐదేళ్లలో ఒక రెండు వందల యాభై కోట్ల నిధులు వస్తాయి.
ఓకే.
మొత్తం ఇవాళ ప్రకాశం, నెల్లూరు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా వెళ్తున్నటువంటి ప్రభుత్వాలు నీకు రాయలసీమకి మనం చూసాం దాన్ని అక్కడ హార్టికల్చర్ హబ్గా చేయడమే కాదు, అక్కడ రెనోవబుల్ ఎనర్జీ హబ్గా చేస్తున్నారు. ఏది అటు సోలార్ హబ్, లేకపోతే ఇటు విండ్ పవర్ జనరేషన్ కూడా అక్కడ పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి ఈ ఐదేళ్లు స్వర్ణయుగమా? మనకు ఒక రకంగా అదే అనిపిస్తుంది.
సార్.
ప్రధాని మోడీ ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏది అడిగితే అది చేస్తున్న నేపథ్యం. మొదటి సంవత్సరమే మరి ఇంత పెద్ద మొత్తంలో ప్రాజెక్టులు తీసుకురావటం కావచ్చు, పెట్టుబడులు తీసుకురావటం కావచ్చు, కేంద్ర నిధులు కూడా రాబట్టగలిగారంటే ఇదే సరళితో గనక ముందడిగేస్తే రాబోయే నాలుగేళ్లు మనకిక స్వర్ణయుగంగానే కనపడతాం.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు వికసిత ఆంధ్రప్రదేశ్ అని పెట్టుకున్నారు. అదే ఏది Swarnandhra two zero four seven, దాంట్లో ఏం పెట్టుకున్నారు నీకు రెండు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ మారాలని, ఇక్కడ తలసరి ఆదాయం యాభై ఆరు లక్షలకి పెరగాలని ఒక లక్ష్యాలు పెట్టుకున్న నేపథ్యంలో ఈ పోర్టు డెవలప్మెంట్ని వాళ్ళు ప్రాధాన్యతగా తీసుకున్నారు.
సార్.
మొత్తం ఇవాళ ఒక పది పన్నెండు పోర్టులు కనుక ఆంధ్రప్రదేశ్కి ఏర్పడితే, ఎందుకంటే నీకు సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉంది, దేశంలోనే సెకండ్ హైయెస్ట్ కోస్టల్ లైన్ ఏది నీకు తొమ్మిది వందల డెబ్భై నాలుగు కిలోమీటర్లు నీకు తీర ప్రాంతం ఉన్న నేపథ్యంలో ఈ పన్నెండు ఓడరేవుల్ని కనుక ఇక్కడ అభివృద్ధి చేయగలిగితే ఇక స్టేట్ ఆఫ్ పోర్ట్స్గా ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే ఇవాళ చిరస్థాయిగా నిలబడిపోతుంది.
Sir. అవును. ఓకే.
ఎందుకంటే ఇవాళ వాణిజ్యం ఇక్కడ ఏంటి టోటల్గా ఇటు ఎగుమతులు దిగుమతులు మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆక్వా ఎక్స్పోర్ట్స్ విపరీతం. ఒక్క ఆ ఫిష్, ఆ ప్రాన్స్ వాటి ఎక్స్పోర్ట్ వల్ల ఇవాళ కనక వర్షం ఇక్కడ కురుస్తుందన్నమాట.
కాకినాడ పోర్టు మొత్తం అవే ఉండు.
విశాఖపట్నం, కాకినాడ, విశాఖపట్నం అంటే అది కొంచెం డిఫెన్స్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. కాకినాడలో ఇప్పుడు ఇంకో పోర్ట్ వస్తుంది, ఏది కాకినాడ గేట్వే పోర్టు, అటు గంగవరం ఉంది. ఆ తర్వాత ఇప్పుడు నీకు కృష్ణపట్నం పోర్టు ఇక నీకు ఖనిజ సంపదకు అది మనం చూసాము ఎట్లా విదేశాలన్నిటికీ కూడా పెద్ద ఎత్తున మన దగ్గర ఉన్నటువంటి మినరల్స్ ఎక్స్పోర్ట్ అవుతున్న విధానం. అంటే కృష్ణపట్నం చుట్టూతా నీకు క్రిస్ సిటీ కూడా డెవలప్ అవుతుంది.
సార్.
ఆ క్రిస్ సిటీ ఏంటి అసలు, అది ఇవాళ పెద్ద పెద్ద నగరాలతో పోటీ పడే పరిస్థితికి వచ్చేసింది కృష్ణపట్నం పోర్టు. అంటే ఒక పోర్టు డెవలప్ అయిందంటే నీకు ఆ పోర్టు సిటీ డెవలప్ అవుతుంది, అక్కడ నీకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్, సంపద సృష్టి అన్నమాట.
సార్.
ఇప్పుడు ఈ వస్తున్నటువంటి నాలుగు పోర్టులు కూడా గ్రీన్ఫీల్డ్ పోర్ట్స్.
సార్.
ఏది కాకినాడ గేట్వే కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, రామాయపట్నం, ఇవన్నీ కూడా మనకేంటి గ్రీన్ఫీల్డ్ పోర్ట్స్ అన్నమాట. అదొక అడ్వాంటేజ్. అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ తన యొక్క ఆ లక్ష్యాలను చేరుకునే సమయం ఎంతో దూరం లేదనమాట. ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇవాళ వాళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుని రీచ్ అవుతున్నటువంటి నేపథ్యంలో కేంద్రం ఇస్తున్న సహకారాన్ని అభినందించాలి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు పట్టుదలను కూడా ఇవాళ అభినందించాలి.
Okay okay sir, thank you so much.